గెస్ట్ హౌస్లో టీఆర్ఎస్ జిల్లా అధ్యక్షుడి హోదాలో మీడియా సమావేశంలో పాల్గొన్న ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే బాల్క సుమన్ మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్లో తెలంగాణకు అన్యాయం చేసిరని మండిపడ్డారు. బీజేపీ నాయకులకు చేతనైతే జిల్లాకు నవోదయ, మెడికల్ కాలేజీలను తీసుకురావాలని ఎద్దేవా చేశారు. తెలంగాణకు మణిహారంగా ఉన్న సింగరేణికి చెందిన నాలుగు బొగ్గు బ్లాక్లు ప్రైవేటీకరణ కాకుండా దమ్ముంటే ఆపాలని బీజేపీ నేతలకు సవాల్ విసిరారు. రామకృష్ణాపూర్, మంచిర్యాలలో పలు రైళ్లు ఆపాలనే వినతిని ఏళ్లుగా పక్కన పెడుతున్నారని, బీజేపీ నాయకులకు ధైర్యం ఉంటే ఢిల్లీలో రైళ్లను నిలిపే విధంగా చర్యలు తీసుకోవాలని అన్నారు. రేపటి నుంచి బొగ్గు బ్లాకుల వేలం వెంటనే ఆపాలని, కేంద్ర ప్రభుత్వ బీజేపీ దిష్టి బొమ్మలను దగ్ధం, సంతకాల సేకరణ, గేట్ మీటింగ్ చేయాలని పార్టీ నేతలకు పిలుపునిచ్చారు. చంచల్గూడ సెంట్రల్ జైల్లో చిప్పకూడు తిన్న కాంగ్రెస్ నేతలతో నీతులు చెప్పించుకునే స్థితిలో టీఆర్ఎస్ పార్టీ లేదని ఎద్దేవా చేశారు. రెండు వేల పద్నాలుగు నుంచి ఈ రోజు వరకు అజేయ శక్తిగా టీఆర్ఎస్ పార్టీ మంచిర్యాల జిల్లాలో బలంగా ఉందని, గులాబీ బాస్ కేసీఆర్ జన్మదినం నుండి జనహిత ప్రగతి నివేదన ప్రచార సభలు జిల్లాలో నిర్వహించి ప్రతిపక్షాలకు చుక్కలు చూపిస్తామని అన్నారు. జిల్లాకు మెడికల్ కాలేజీ ఇచ్చిన ఘనత టీఆర్ఎస్ పార్టీదని ఆయన స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో మంచిర్యాల ఎమ్మెల్యే నడిపెల్లి దివాకర్ రావు, టీఆర్ఎస్ ప్రజాప్రతినిధులు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మిత్రులకు నమస్కారాలు. మొట్టమొదటిసారి జిల్లాకు వచ్చినటువంటి సందర్భంగా అందరికీ పేరు పేరున శిరస్సు వంచి నేను హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. కేసీఆర్ గారి చేతుల మీదుగా ఆ జిల్లా పార్టీ కార్యాలయం ప్రారంభోత్సవం కూడా జరుగుతుంది. సో పార్టీ పరంగా కూడా మంచిర్యాల జిల్లాలో టీఆర్ఎస్ పార్టీ చాలా బలమైన పునాదులు కలిగి ఉన్నది. చెక్కు చెదరని పార్టీగా మంచిర్యాల జిల్లాలో అద్భుతంగా పురోగమిస్తున్నది తెలంగాణ రాష్ట్ర సమితి. ముఖ్యంగా మనం గమనించినట్టయితే రెండు వేల పద్నాలుగు రాష్ట్రాన్ని సాధించుకున్న దశ నుంచి ఈనాటి వరకు ఎమ్మెల్యే స్థానాలు కానీ, ఎంపీ స్థానం కానీ, జిల్లా పరిషత్ కానీ, జెడ్పీటీసీలు కానీ, ఎంపీపీలు కానీ, ఎంపీటీసీలు కానీ, మున్సిపల్ చైర్మన్లు, కౌన్సిలర్లు, సింగిల్ విండో సొసైటీలు, పిఎస్సిఎస్లు, డైరెక్టర్లు, చైర్మన్లు, ఆల్మోస్ట్ ఆల్ అన్నీ కూడా మేమే టీఆర్ఎస్ పార్టీ ఇక్కడ గెలుచుకొని చాలా బలమి బలమైన బలీయమైనటువంటి ఒక అజేయ శక్తిగా మంచిర్యాల జిల్లాలో మూడు అసెంబ్లీ నియోజకవర్గాల పరిధిలో మంచిర్యాల కానీ, బెల్లంపల్లి కానీ, చెన్నూరు కానీ టీఆర్ఎస్ పార్టీ చాలా బలంగా ఉంది. సో రాబోయే రోజుల్లో కూడా ఇంకా బలోపేతం చేస్తాం. చాలా బ్రహ్మాండంగా అన్ని మండలాల్లో, మున్సిపాలిటీల్లో ఇప్పటికే మూడు అసెంబ్లీ నియోజకవర్గాల పరిధిలో కానీ, ఖానాపూర్ అసెంబ్లీ నియోజకవర్గంలోని జన్నారం మండల పరిధిలో కానీ కమిటీలు వేసుకున్నాం. సో నిన్న కూడా నేను మా గౌరవ సహచర శాసనసభ్యులందరితో కోరింది కూడా ఏంటంటే, ఎక్కడన్నా ఇంకేమైనా కొన్ని కమిటీలు వేసుకొని ఉంటే కంప్లీట్ చేసుకోవడం, అనుబంధ సంఘాలతో సహా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ, రైతు, కార్మిక, విద్యార్థి, యువజన, సోషల్ మీడియా అనుబంధ సంఘాలతో సహా వార్డు కమిటీలు, గ్రామ కమిటీలు, మండల కమిటీలు, మున్సిపల్ కమిటీలు అన్నింటినీ కూడా ఎక్కడైనా పెండింగ్ ఉంటే ఫిబ్రవరి పదిహేడవ తేదీ మా పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు, పెద్దలు, రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, మా నాయకులు కేసీఆర్ గారి పుట్టినరోజు వరకు ఇవన్నీ కూడా ఫిబ్రవరి పదిహేడవ తేదీ వరకు కంప్లీట్ చేయాలి ఎక్కడైనా పెండింగ్ ఉంటే కమిటీలు అని చెప్పి నిన్న అనుకోవడం జరిగింది. సో అవన్నీ కూడా అయిపోతాయి. ఫిబ్రవరి పదిహేడు తర్వాత అన్ని స్థాయిల్లో మండలాల సమావేశాలు, మున్సిపాలిటీల సమావేశాలు కూడా జిల్లా మొత్తం కూడా పెట్టుకుంటాం. అనుబంధ సంఘాలతో సహా సమావేశాలు పెట్టుకుంటాం. తర్వాత వీళ్ళకు శిక్షణ తరగతులు కూడా పెట్టుకుంటాం. జిల్లాలో ఖచ్చితంగా పార్టీని కొత్త పుంతలు దొక్కిస్తాం. జిల్లాలో మేము తీసుకోబోయే కార్యాచరణ, మేము చేపట్టే కార్యక్రమాలు కూడా చాలా బ్రహ్మాండంగా ఉంటాయి, చాలా కొత్తగా ఉంటాయి, వినూత్నంగా ఉంటాయి. ఇప్పటిదాకా జిల్లాలో జరగని కార్యక్రమాలు ఖచ్చితంగా తీసుకొని పార్టీ శ్రేణుల్ని అద్భుతమైనటువంటి సైనికులుగా, సుశిక్షితులైనటువంటి క్రియాశీలక నికార్సైన గులాబీ సైనికులుగా అన్ని రకాలుగా వాళ్ళను తీర్చిదిద్దేటటువంటి శిక్షణా తరగతులు కూడా రాబోయే రోజుల్లో నిర్వహించుకుంటాం. సో ముఖ్యమంత్రి గారి జన్మదినం సందర్భంగా కూడా ఒక రెండు కార్యక్రమాలు అనుకుంటున్నాం. మా సహచర శాసనసభ్యులు, మా పార్టీ నాయకులు, కార్య కార్యకర్తలు, మా గౌరవ ప్రజాప్రతినిధులు అందరం కూడా కలిసి ఆ రోజు నుండి ప్రారంభిస్తాం, దశల వారీగా దాన్ని కొనసాగిస్తాం. రెండు కార్యక్రమాలు ప్రధానంగా, ఒకటి జనహిత సభలు నిర్వహించాలనుకుంటున్నాం పార్టీ పరంగా అన్ని గ్రామాల్లో, మున్సిపాలిటీల్లో, అన్ని వార్డులలో. ఈ జనహిత సభ యొక్క ఉద్దేశం ఏంటంటే ఆయా వార్డుల పరిధిలో, ఆయా గ్రామాల పరిధిలో ఇప్పటిదాకా ప్రభుత్వ పరంగా జరిగిన అభివృద్ధి ఏంది, సంక్షేమ కార్యక్రమాలు ఏంది ప్రజలకు చెప్పుతూ, ఇంకేమన్నా సమస్యలు ప్రజలు కనుక మాకు చెప్పినట్టయితే వాటిని ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చేటటువంటి ఒక కార్యాచరణ జనహిత సభల ద్వారా మేము తీసుకుంటాం. సో పార్టీ అంటే ఏంది, పార్టీ కార్యకర్తలు అంటే ఏంది, పార్టీ శ్రేణులు అంటే ఏంటంటే అధికార పార్టీగా ఎవరికి లేని ఒక మంచి అవకాశం మా కార్యకర్తలకు, మా నాయకులకు ఉంటుంది. ఏంటంటే ప్రజలకు ప్రభుత్వానికి మధ్య వారధిగా పనిచేసేటటువంటి మంచి అవకాశం మాకుంటుంది. కాబట్టి దాన్ని సద్వినియోగం చేసుకుంటూ జనహిత సభలు నిర్వహించి ఇప్పటిదాకా చేసిన పనులను చెప్పుకోవడం, ఇంకెక్కడన్నా ఏమన్నా ఇష్యూస్ ఉంటే వాటిని కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకురావడానికి పెద్ద ఎత్తున కేసీఆర్ గారి జన్మదినం నుండి జనహిత సభలు ఇవన్నీ కూడా ఇక జరుగుతాయి. ఇది నెవర్ ఎండింగ్ అన్నట్టుగా నిత్యం జరుగుతూనే ఉంటాయి. సో ఇదొక కార్యక్రమం అనుకున్నాం. రెండో కార్యక్రమం ఏంటంటే ప్రగతి నివేదన ప్రచార కార్యక్రమాలు కూడా చేపట్టాలి జిల్లాలో అనుకున్నాం. దీని ఉద్దేశం ఏంటంటే ఏడు సంవత్సరాల పైచిలుకు టీఆర్ఎస్ పార్టీ పాలనలో ఏ ఏ గ్రామంలో, మున్సిపాలిటీలోని ఏ ఏ వార్డులో, ఏ ఏ శాఖల నుండి ఎన్ని నిధులు తీసుకొచ్చినాం, ఎన్ని ఖర్చు పెట్టినాం, ఎన్ని నిధులు తీసుకొచ్చినాం, ఎన్ని ఖర్చు పెట్టినాం, ఆ వార్డు అయితే మున్సిపాలిటీలో వార్డు పరిధిలో, గ్రామం అయితే గ్రామం పరిధిలో, ఆ అభివృద్ధి కార్యక్రమాలన్నింటినీ కూడా ఫ్లెక్సీల రూపంలో వేస్తాం. ఆ గ్రామం కానీ ఆ వార్డు కూడళ్లలో, చౌరస్తాల్లో. అదేవిధంగా సంక్షేమ కార్యక్రమాలు ఆ వార్డు పరిధి అయితే వార్డు పరిధి, గ్రామ పరిధి అయితే గ్రామ పరిధి. ఫర్ ఎగ్జాంపుల్ ఒక గ్రామం అనుకుంటే ఆ గ్రామంలో రైతు బంధు ఇన్నేళ్లలో ఆ గ్రామానికి రైతు బంధు ఎన్ని కోట్ల రూపాయలు ఎన్ని రైతు కుటుంబాలకు వచ్చినాయి, రైతు బీమా ఎంతమందికి వచ్చింది, కళ్యాణ లక్ష్మి షాది ముబారక్ పథకాల ద్వారా ఎంతమందికి ఆ ఊర్లో లబ్ధి జరిగింది, ఆసరా పింఛన్ల ద్వారా ఎంతమందికి ఎన్ని కుటుంబాలకు ఎన్ని కోట్ల రూపాయల మేర లబ్ధి కలిగింది, రేషన్ ప్రతి నెల అర్హులకు ఒక్కొక్కరికి ఆరు కిలోల చొప్పున ఇస్తూ ఉన్నాం, రూపాయి కిలో బియ్యం.
కొంచెం పెంచు. అయిపోయినాక అడుగుతానా?
దాని ద్వారా ఆ గ్రామంలో ఎంతమందికి లబ్ధి అయింది, ఆ వివరాలన్నింటినీ కూడా పూర్తి స్థాయిలో కేసీఆర్ కిట్టు, సీఎం రిలీఫ్ ఫండ్లు, ఈ రకమైనటువంటి సంక్షేమ కార్యక్రమాలన్నీ కూడా ఒక ఫ్లెక్సీ రూపంలో వేసి ప్రజల్లోకి తీసుకుపోయేటటువంటి ఒక ప్రచార కార్యక్రమాన్ని, ప్రగతి నివేదన ప్రచార కార్యక్రమాన్ని కూడా కేసీఆర్ గారి పుట్టినరోజు సందర్భంగా జిల్లాలో ప్రారంభిస్తాం.
ఓకే ఓకే ఎన్ని ఫిల్టర్ క్లోజ్.
సో ఆ క్రమంలో కేవలం ఫ్లెక్సీలే ఏర్పాటు చేస్తున్నారు కాదు, సోషల్ మీడియాలో కూడా విపరీతమైన క్యాంపెయిన్ చేస్తాం. తెలంగాణ రాష్ట్ర సమితి మా గ్రామ శాఖల ఆధ్వర్యంలో, వార్డుల శాఖల ఆధ్వర్యంలో, మండల శాఖల ఆధ్వర్యంలో, మున్సిపల్ శాఖల ఆధ్వర్యంలో ఎక్కడెక్కడ ఈ ఏడు సంవత్సరాల పైచిలుకు కాలంలో జరిగిన అభివృద్ధి కార్యక్రమాలు కానీ, సంక్షేమ రంగంలో ఆయా గ్రామాలకు ఆయా వార్డులకు పెట్టబడ్డటువంటి వివిధ పథకాల రూపంలో ఖర్చులు కానీ, ఇటు సామాజిక మాధ్యమాల ద్వారా, అటు ఫ్లెక్సీల ద్వారా, కరపత్రాల ద్వారా, వాల్ పోస్టర్ల ద్వారా, డోర్ స్టిక్కర్ల ద్వారా ఇక ఎన్ని రకాలుగా ప్రజల్లో ప్రజల్లోకి తీసుకుపోవాలో అన్ని రకాలుగా ప్రజల్లోకి ప్రగతి నివేదన ప్రచార కార్యక్రమాల ద్వారా, ఆ కార్యక్రమం ద్వారా కూడా కేసీఆర్ గారి పుట్టినరోజు నుండి దాన్ని కూడా తీసుకొని పోతాం. ఇదే కాకుండా ఈ మధ్య మీరు గమనించినట్టయితే సోషల్ మీడియా చాలా ప్రధానమైనటువంటి పాత్ర పోషిస్తూ ఉంది కాబట్టి ఇప్పటికే చెన్నూరు నియోజకవర్గంలో ఆల్రెడీ ప్రారంభించినాం. దగ్గర దగ్గర పద్దెనిమిది వందల మందికి మేము ఇప్పటికే చెన్నూరు నియోజకవర్గంలో సోషల్ మీడియా మా కమిటీలకు ట్రైనింగ్ ఇచ్చుకున్నాం. హైదరాబాద్లో ఒకసారి జరిగింది, చెన్నూరు నియోజకవర్గంలో రెండు సార్లు జరిగింది. రాబోయే అతి కొద్ది రోజుల్లో మంచిర్యాల అసెంబ్లీ నియోజకవర్గంలో, బెల్లంపల్లి అసెంబ్లీ నియోజకవర్గంలో కూడా సోషల్ మీడియా కమిటీలన్నీ పూర్తి స్థాయిలో ఫుల్ ప్లెడ్జ్గా వేసుకొని వార్డు కమిటీలు, గ్రామ కమిటీలు, మండల కమిటీ, మున్సిపల్ కమిటీ, మా యూత్ సో సోషల్ మీడియా వారియర్స్ అందరికీ కూడా ఇక్కడనే మంచిర్యాల అసెంబ్లీకి మంచిర్యాలలో, బెల్లంపల్లి అసెంబ్లీ వాళ్ళకి బెల్లంపల్లిలో కూడా హైదరాబాద్ నుంచి సోషల్ మీడియా ఎక్స్పర్ట్స్ని పిలిపించి, మాకు టెక్సెల్ ఉంది, టీఆర్ఎస్ పార్టీకి టెక్సెల్ ఉంది, సోషల్ మీడియా కోఆర్డినేటర్లు ఉన్నారు, మంచి ఎక్స్పర్ట్స్ కూడా ఉన్నారు. వాళ్ళని పిలిపించి కూడా శిక్షణా తరగతులు నిర్వహించి సామాజిక మాధ్యమాల్లో ఫేస్బుక్ ద్వారా కానీ, ట్విట్టర్ ద్వారా కానీ, ఇన్స్టాగ్రామ్ ద్వారా కానీ, తర్వాత వాట్సాప్ల ద్వారా కానీ, వెబ్సైట్ల రూపంలో కానీ ఎంత మేరకు ప్రభుత్వపరమైనటువంటి కార్యక్రమాలు టీఆర్ఎస్ పార్టీగా ప్రభుత్వంగా మేము చేస్తున్నటువంటి వాటిని ప్రజల్లోకి ఈ జిల్లాలో జిల్లా అభివృద్ధికి సంబంధించి కానీ, నియోజకవర్గాల అభివృద్ధికి సంబంధించి కానీ, మండలాలు, గ్రామాలు, మున్సిపాలిటీల అభివృద్ధికి సంబంధించినటువంటి నిధులు మేము తెచ్చినవి కానీ, ఖర్చు చేయబడ్డాయి కానీ, సంక్షేమ రంగంలో జరుగుతున్నటువంటి కార్యక్రమాలు కానీ, వివిధ వర్గాలకు చేస్తున్నటువంటి పనులు కానీ విస్తృతంగా సామాజిక మాధ్యమాల వేదికగా కూడా మేము దాన్ని ప్రజల్లోకి తీసుకుపోవడానికి మా వాళ్ళకు కూడా మంచిగా వాళ్ళను అద్భుతంగా వాళ్ళకు తర్ఫీదులు ఇచ్చేటటువంటి ప్రయత్నం కూడా చేస్తాం. దీంతో పాటు నేను ఇంతకుముందు ఫస్టే చెప్పినాను, మళ్ళీ కూడా ఇప్పుడు చెప్తా ఉన్నాను, మొత్తం మా శ్రేణులందరూ కూడా శిక్షణా శిబిరాలు కూడా ఏర్పాటు చేస్తాం. హైదరాబాద్ నుంచి మా ముఖ్య నాయకులు, మంత్రి స్థాయి వాళ్ళు, తర్వాత సీనియర్ నాయకుల స్థాయి ఉన్నటువంటి వాళ్ళు, వివిధ రంగాల్లో నిపుణులుగా తెలంగాణలో ఉద్యమంలో పనిచేసినటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళని కూడా తీసుకొచ్చి మండలాల వారీగా, మున్సిపాలిటీల వారీగా శిక్షణ తరగతులు కూడా నిర్వహించి వాళ్ళతో కూడా ట్రైనింగ్ ఇప్పించేటటువంటి ఆ కార్యక్రమం కూడా కొనసాగుతుంది. అంటే ఇట్లా ఈ రకంగా పార్టీ కార్యక్రమాలు చాలా విస్తృతంగా ప్రభుత్వ పరమైనటువంటి కార్యక్రమాలు డైలీ ప్రతి నిత్యం ఎట్లయితే జిల్లాలో, గ్రామాల్లో, మండలాల్లో, మున్సిపాలిటీల్లో, నియోజకవర్గాల్లో కొనసాగుతుంటాయో సైమల్టేనియస్గా పార్టీ కార్యక్రమాలు కూడా నిరంతరాయంగా కొనసాగుతాయి. ఇది రాబోయే మా కేసీఆర్ గారి జన్మదిన సందర్భంగా ప్రధానంగా రెండు కార్యక్రమాలు తీసుకొని పోతాము. సో ఈ శిక్షణ తరగతులు కూడా సైమల్టేనియస్గా కూడా జరుగుతుంటాయి. ఈ రకంగా పార్టీని జిల్లాలో ముందుకు తీసుకొని పోతాము. త్వరలో నేనే అన్ని మండలాల్లో, అన్ని మున్సిపాలిటీల్లో స్వయంగా మా మండల కమిటీలతోని, మున్సిపల్ కమిటీలతో కూడా స్వయంగా నేనే పోయి మీటింగ్లు పెట్టుకోబోతున్నాం. ఫస్ట్ మంచిర్యాల అసెంబ్లీ తోటి మీటింగ్ పెట్టుకుంటాం, తర్వాత బెల్లంపల్లి అసెంబ్లీ పెట్టుకుంటాం, దాని తదనంతరం కిందికి మండలాల స్థాయికి, మున్సిపాలిటీల స్థాయికి కూడా మీటింగ్లు పెట్టుకొని రాబోయే ఒక నెల రోజులు ఫిబ్రవరి ఎండింగ్ వరకు కూడా వీటన్నిటిని కూడా కంప్లీట్ చేసుకుంటాం. సో ఇది పార్టీ వైపు నేను అనుకున్నటువంటి కొన్ని కార్యక్రమాలు. మా ఎమ్మెల్యే.